బుక్కరాయసముద్రం పోలీస్ స్టేషన్ పరిధిలోని గుత్తి రోడ్ జే గ్రాండ్ లాడ్జ్ నందు వ్యభిచారం నిర్వహిస్తున్న వారిని అదుపులోకి తీసుకున్నట్లు బుక్కరాయసముద్రం సీఐ మీడియాకు తెలిపారు.
మాకు రాబడిన సమాచారం మేరకు బుక్కరాయసముద్రం మండలం గుత్తి రోడ్ జే బ్రాండ్ లాడ్జ్ నందు వ్యభిచారం జరుగుతుందని చెప్పేసి వచ్చిన సమాచారం మేరకు, మా యొక్క పై అధికారుల ఆదేశాల మేరకు ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక లేడీని, ఇద్దరు శాంతరాజు అండ్ హరి అనే వ్యక్తులు రూమ్లో ఉండినారు. ఇంకొక వ్యక్తి పారిపోయినాడు. లేడీ వనజ అనే ఆమె బయట భీమవరం నుంచి ఇక్కడ తీసుకొని వచ్చి వాళ్ళు ప్రాస్టిట్యూట్ చేస్తున్నట్టు సమాచారం ఉంది. దాని మీద రైడ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేస్తాం.
స్టూడెంట్స్ ఏమైనా ఉన్నారా సార్ దాంట్లో?
స్టూడెంట్స్ ఎవరు లేరు. స్టూడెంట్స్ ఎవరు లేరు. ఇద్దరిది కర్నూలు, ఆమెది భీమవరం.
ఆ లాడ్జ్ పేరు ఏం పేరు సార్?
జే బ్రాండ్ లాడ్జ్, గుత్తి రోడ్.
ఏమన్నా?
గుత్తి రోడ్, అంతే అంతే sir. Thank you sir.